రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి.
అందరూ కూడా కేక్ కటింగ్ చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. కేక్ కట్ చేసి, అమ్మా ఈ సంవత్సరం ఎవరికి తినిపిస్తావు అని అనగానే, ఇంకెవరికి తినిపిస్తాను అని అంటుంది జగదీశ్వరి. ఎవరికో చెప్పనా, మీ అమ్మకే కదా, మీ నాన్నగారికే కదా అని అనగానే, లేదు నాన్న మా అన్నయ్యకే తినిపిస్తాను అని అనగానే, అంతేలే మీ వాళ్ళు వచ్చేసరికి నాన్ననే నువ్వు మర్చిపోయావు అని అంటాడు విరాట్. ఇంకా తర్వాత తన భర్త విరాట్, అదేమీ లేదు, జగదీశ్వరి మనసేంటో నాకు తెలీదా, అందరినీ వదిలేసుకొని నా దగ్గరికి వచ్చింది. మీ అమ్మ ఎవరికి ఇవ్వాల్సిన విలువ వాళ్ళకే ఇస్తుంది. ఒకరు వచ్చారని మరొకరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయదు, అందరినీ సమాన దృష్టితో చూస్తుంది అని అంటాడు తన భర్త. ఇంకా తర్వాత అన్ని ఏర్పాట్లు చేసి కేక్ ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉన్న సమయంలో ఇద్దరు జోకర్లు కూడా వస్తారు. వాళ్ళని చూసి, ఏ జోకర్స్ వచ్చారు, ఏంటి జోకర్స్ అని అడుగుతారు విరాట్ని. వీళ్ళు లేకపోతే బర్త్డేకి అసలేం బాగుంటుంది, వాళ్ళు అందరినీ సరదాగా నవ్విస్తారని నేనే వాళ్ళని రమ్మని చెప్పాను అని అంటాడు. ఇంకా ఒక జోకర్లో విక్రమ్ ఉంటాడు. ఇంకా అందరినీ కూడా అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఎంత సంతోషంతో అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇంకొంచెం సేపట్లో ఈ నవ్వు మీ ముఖాల మీద మాయమైపోతుంది అని విక్రమ్ అనుకుంటూ మరోసారి మధు వైపు చూస్తాడు. మధు, ఎంత అందంగా ఉన్నావో, ఈ అందం నాకు ఇంతకు ముందు కనిపించలేదు, ఇప్పుడే కనిపిస్తోంది. పిచ్చివాళ్లాగా నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ వేరే వాళ్ళకి అమ్మేద్దాం అనుకున్నాను, కానీ అమ్మేస్తాను ముందు నా మోజు తీరాక అప్పుడు నిన్ను ఒక ఆట ఆడుకొంది నీ జీవితాన్ని కుక్కలు చించిన విస్తరి చేయకపోతే నేను విక్రమ్ ఎలా అవుతాను? జైల్లో నా చేత చిప్పకూడు తినిపిస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకుంటాడు. ఇంకా తర్వాత కేక్ని జగదీశ్వరి కట్ చేస్తుంది. అలా కట్ చేయగానే ఒక్కసారిగా కేకులో బాంబు పేలడంతో చెల్ల చెదురుగా ఎక్కడి వాళ్ళు అక్కడ పడిపోతారు. ఇంకా దగ్గరగా ఉన్న వరదరాజులు కొడుకుకి బాగా ఎక్కువ గాయాలు జరుగుతాయి. దగ్గరగా ఉండడంతో ఆ బాంబు మొహం మీదే పేలడంతో ఇక దూరంగా పడిపోతాడు. అందరికీ ఏమీ కాదు, కానీ వరదరాజులు కొడుకుకు మాత్రం చాలా ప్రమాదం జరుగుతుంది. ఒళ్ళంతా గాయాలతో రక్తం మడుగులో ఉంటాడు. ఇక ఒక్క క్షణం ఏం జరిగిందో కూడా ఎవరికీ అర్థం కాక షాక్ అయిపోతారు.
కేకులో అసలు బాంబు ఉండడం ఏంటి అని ఎవరికీ అర్థం కాదు. ఇంకా తర్వాత వరదరాజులు విరాట్ని నిలదీస్తాడు. అసలేం జరుగుతుంది ఇక్కడ? మమ్మల్ని అందరినీ చంపేయాలనే ఇక్కడికి పిలిపించారా? మా మీద ప్రేమ ఉన్నట్టు నటించి మా కుటుంబాన్ని పొట్టన పెట్టుకోవాలని ఇక్కడ ఈ పుట్టినరోజు అంటూ చావు నాటకం ఆడుతున్నారా? పుట్టినరోజు పేరుతో మమ్మల్ని అందరినీ బలి తీసుకోవాలని ఇదిగో జగదీశ్వరి, జగదీశ్వరి భర్త, కొడుకు ముగ్గురు ఏకమయ్యారా అని చాలా కోపంతో ముందుకు వస్తాడు. అప్పుడు విరాట్, మామయ్య కాసేపు ఆగండి, అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదు, ఈ షాక్ నుంచి నేను తేరుకోలేకపోతున్నాను. అసలు కేకు పేలడం ఏంటి, కేక్ ఇలా ఫైర్ అవ్వడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఆపరా, ఆపు నీ నాటకాలు, నీ దొంగ నాటకాలు ఆపు. నువ్వు చూడటానికే మామూలుగా కనిపిస్తావు, కానీ నీ మనసంతా పగతో నిండిపోయింది. చంద్రకళని నీకిచ్చి పెళ్లి చేయను అన్న కోపంతో ఈరోజు నా కొడుకుని చంపేయాలని చూశావు. నిన్న నువ్వు రాత్రి భోజనం తీసుకొచ్చినప్పుడు నా కొడుకుతో నువ్వేమన్నావు? నిన్ను చంపేస్తానని అన్నావా లేదా? అలా అన్నావో లేదో 24 గంటలు గడవక ముందు నా కొడుకుని బలి తీసుకోవాలని చూశావు అని అరుస్తాడు. లేదు మామయ్య లేదు, మీరు పొరపాటు పడుతున్నారు. నేను ఇంకా తను ఇద్దరం కలబడ్డం నిజమే, నేను అలా వార్నింగ్ ఇవ్వడం నిజమే, కానీ ఇలా నేనెందుకు చేస్తాను? అమ్మ పుట్టినరోజు నాడు ఇలా నేనెందుకు చేస్తాను అని అంటాడు. నువ్వే చేశావు, ఖచ్చితంగా నువ్వే చేశావు అని అనడంతో జగదీశ్వరి, ఒరే ఏం జరుగుతుందిరా, అసలేమైంది, నాకేం అర్థం కావడం లేదు, అంతా నాకు షాకింగ్గా ఉంది, తలంతా మొద్దుబారిపోయినట్టు అనిపిస్తోంది, అసలేం జరుగుతుందిరా అని చెప్పి అనడంతో, అమ్మా నువ్వేం కంగారు పడకమ్మా, నువ్వేం కంగారు పడకు, బావకేం కాదు, ఏవో చిన్న చిన్న గాయాలే అని అనగానే ఇంకా శాలిని, బావగారు ఇందాకటి నుంచి నాకు ఒకటి డౌట్గా ఉంది, అసలు కేకులో బాంబు పెట్టడం ఏంటి, ఎవరు పెట్టించుంటారు, మొదటి నుంచి చివరి దాకా ఈ ఏర్పాట్లన్నీ చేసింది నువ్వే కదా అని చెప్పి ఒక్కసారి కేకు ఎక్కడి నుంచి రప్పించావో నేను ఫోన్ చేసి వాళ్ళని అడుగుతాను అని ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేయగానే అవతల నుంచి అవతల వాళ్ళు మాట్లాడేది స్పీకర్ ఆన్ చేస్తుంది శాలిని. బాంబా, ఆ బాంబు పెట్టమన్నది విరాట్ సారే, మేము వద్దని చెప్పాము, కానీ అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఆయనే పెట్టమన్నారు అని అనగానే, ఏంటి నేను పెట్టమన్నానా అని అంటే, అవును సార్ మీరే కదా అన్నారు, కేక్ కట్ చేసేటప్పుడు అలా బెలూన్ పేలితే అందరి మొహాల మీద క్రీమ్ పడి హ్యాపీగా ఉంటారు కాబట్టే ఇలా చేయండి అని మీరే కదా ఆర్డర్ చేశారు, మీరు చెప్పారని 2 రోజుల నుంచి కష్టపడి తయారు చేస్తే ఇప్పుడు మీరు కాదంటారేంటి అని అనగానే విరాట్ షాక్ అవుతాడు. మీరు చెప్పింది నిజమే, కానీ ఇక్కడ జరిగింది వేరు. నేనేదో ఆర్టిఫిషియల్ బాంబ్, డంబీ బాంబ్ స్నో క్రీమ్ ఇవి పడాలని అన్నాను, అంతేకాని ఇలా ఫైరింగ్ వచ్చేది నేనెక్కడ చెప్పాను అని అనగానే, ఇవన్నీ మాకేం తెలుసు, మాకు తెలీదు, మీరు చెప్పినట్టే చేశాము అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విరాట్ని అనుమానిస్తూ ఉంటారు. విరాట్ ఏ చేయమన్నాడని ఓ పక్కన కేక్ పంపించిన ఆయనే చెప్పాడు అని అనుకుంటూ ఉండగా ఇంకొక పక్కన జోకర్లుగా వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయి విక్రమ్ శృతికి కాల్ చేస్తాడు. కాల్ చేసి, నా ప్లాన్ ఎలా ఉంది? ఆ కేకులో అసలైన బాంబు పెట్టింది నేనే, నా టార్గెట్ మిస్ అయిపోయింది అని అనగానే, అవును నీ టార్గెట్ మిస్ అయిపోయింది, ఆ చంద్రకళ చచ్చుంటే బాగుండేది అని అనగానే, నేను బాంబు పెట్టింది ఆ విరాట్ గారి గురించి, కానీ విరాట్కి ఏమీ కాలేదు, అనవసరంగా అదిగో వాడికైంది అని అంటాడు. సరేలే, ఏం జరిగినా ఇప్పుడు మనకు హ్యాపీయే, ఇప్పుడు జరిగిన ఇష్యూ వల్ల రెండు కుటుంబాలు దూరం అయిపోతాయి అని చెప్పి శృతి అంటుంది. పెళ్ళి కూడా ఇంకా జరగదు అని అంటుంది. ఇంకా తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్తారు వరదరాజులు కొడుకుని. ఇంకా తన పరిస్థితి చాలా దారుణంగా ఉందని డాక్టర్స్ చెబుతారు. 2 రోజులు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము, తను బ్రతుకుతాడో బ్రతకడో కూడా ఇప్పుడే మేమేమీ చెప్పలేము అని అనడంతో ఇంకా వరదరాజులు విరాట్ మీద చాలా కోపంతో ఉంటాడు. నిజానికి ఇక్కడ వద్దు వద్దు రావద్దు అని నా కొడుకు చిలక్కు చెప్పినట్టు చెప్పినా వినకుండా నేను వచ్చాను. ఓ మెట్టు దిగి మీ ఇంటికి రావడం నాదే తప్పు, మీలాంటి వాళ్ళని నమ్మడం నాదే తప్పు, నేనెక్కడ నమ్మానో, నా కూతురు గురించి నమ్మినట్టు నటించాను, కానీ నువ్వు జీవించావు అని చెప్పి ఇక విరాట్ని అంటూ ఉండగా వరదరాజుల మనసులో ఏముందో తెలుసుకుంటాడు విరాట్. ఇంకా మధు కూడా, ఏంటి పెదనాన్న ఇలా మాట్లాడుతున్నారు మీరు, అంటే మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకొని ఇంటికి రాలేదా అని అనగానే, ఛీ నోర్మోయ్, అసలు నువ్వు చెల్లెలువేనా అన్న ఓ పక్కన చావు బ్రతుకులతో పోరాడుతుంటే నువ్వు పెళ్లి కోసం మాట్లాడతావా? నీలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, ఈ విరాటే నీకు కావాలా? అందరినీ చంపుకుంటూ పోతున్నాడు, అందరం చచ్చాక వీడితో నువ్వు సంతోషంగా ఉంటావా అని అనగానే, పెదనాన్న అవేం మాటలు పెదనాన్న, మీ తర్వాతే నాకు ఏదైనా, కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరిగే ఉంటుంది. విరాట్ సార్ ఎలాంటి వారో నాకు బాగా తెలుసు, ఈ పని విరాట్ చేసుండడు, కావాలని గిట్టని వాళ్ళెవరో చేసుంటారు అని అనగానే, అవును నిజమే, గిట్టని వాళ్ళే చేశారు, ఆ గిట్టని వాడు వీడే.
ఇప్పుడు చెప్తున్నాను విను, ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు. నా కొడుకుకి కానీ ఏదైనా జరగరానిది జరిగితే మీ కుటుంబంలో ఒక్కరు కూడా మిగలరు. మిమ్మల్ని చంపి నేను చావకపోతే నా పేరు వరదరాజులే కాదు అని గట్టిగా శపథం చేస్తాడు. ఇక జగదీశ్వరి ఏడుస్తుంది, కొడుకు విరాట్ కూడా ఏడుస్తూ ఉంటాడు. రెండు కుటుంబాలు ఏడుస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత ఒక రోజు గడిచాక కొంచెం స్పృహ వచ్చింది మీ అబ్బాయికి. మీరు వెళ్ళి మాట్లాడండి. మీరు వెళ్ళి మాట్లాడిన తర్వాత మళ్ళీ తనకి ఒక మేజర్ ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు తన పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. ఇదంతా జస్ట్ ప్రయత్నం మాత్రమే, తనని బ్రతికించడానికి చేసే ప్రయత్నాలే. ఈ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయో లేదో కూడా తెలీదు అని డాక్టర్ చెప్పడంతో వరదరాజులు లోపలికి వెళ్తాడు. నాన్న నాన్న నీకేం కాదు నాన్న, నేనున్నాను, నేను నిన్ను కాపాడుకుంటాను. ఆ విరాట్ గాడిని నమ్మొద్దని నువ్వు నాకు చెప్పినా వినకుండా ఇక్కడికి నిన్ను వచ్చినందుకు ఇంత జరిగింది, ఇక్కడ రాకుండా ఉండాల్సింది అని బాధపడుతూ ఉండగా ఇంకా కళ్ళు తెరిచి ఇలా అంటాడు, నాన్న ఇది నాకు విరాట్ వల్ల జరగలేదు అని అంటాడు. ఏంటి విరాట్ వల్ల జరగలేదా అని అంటే, ఆ అవును నాన్న, ఆ విక్రంగాడు జోకర్ లాగా వచ్చాడు. వాడు కేకు తెచ్చాడు, టేబుల్ మీద పెట్టాడు. నాకేదో అనుమానం వచ్చింది, దగ్గరికి వెళ్ళాను. అప్పటికే విక్రమ్ మొహాన్ని నేను గుర్తుపట్టాను. వాడేదో చేస్తున్నాడు అని నేను వెళ్ళి ఆపేలోపే ఆ కేకు పేలిపోయింది. ఇప్పుడు నాకు ఇలా జరగడానికి కారణం విరాట్ బావ కాదు, ఆ విక్రంగాడు అని చెప్పగానే ఒక్కసారిగా వరదరాజులో షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for.